అక్కడ కనిపిస్తున్న ఇల్లు మా ఇల్లు, అంటే అత్తారిల్లు. మధ్యలో రోడ్డు, ఇటు వస్తే మా ఇల్లు అనమాట.
మీకు ఆల్రెడీ మా ఇంటి పక్కనున్న ఆ మొక్కజొన్న చేనుని లాస్ట్ టైం వీడియోలో చూపించాను కదా, మళ్ళీ అక్కడికే వెళ్తున్నాము. బట్ అందులో కాదు, ఆ పక్కన వేరే పామాయిల్ తోట ఉంది అంటే చూడ్డానికని వెళ్తున్నాం అనమాట. మా అమ్మ, చెల్లి, మా హస్బెండ్ అందరూ వెళ్తున్నాము. మా ఇంటి వెనుక ఉన్న ఇల్లు మా పెద్దనాన్న వాళ్ళ ఇల్లు అనమాట, అంటే మా నాన్న వాళ్ళ అన్న. ఇవన్నీ కూడా పెద్దనాన్న వాళ్ళ గేదెలు అనమాట. కొమ్ములు చూడండి ఎలా ఉన్నాయో, రుద్దేసుకుంటుంది. తను మా అన్నయ్య అనమాట. మొక్కజొన్న చేనుకి మందు కొడుతున్నారు. మా పిల్లలు మీకు అందరికీ హాయ్ చెప్తున్నారనమాట. ఆ పాప మా అన్నయ్య వాళ్ళ కూతురు, మా చెల్లెలి కొడుకు అండ్ మా అమ్మాయి అనమాట. ఈ కాయలు మీకు గుర్తున్నాయా? చిన్నప్పుడు భలే ఆడుకునే వాళ్ళం ఈ కాయలతో. ఇలా తీసుకొని కొట్టుకుంటే సౌండ్ వస్తుంది కదా, టపా టపా అని పేలిపోతాయి. భలే ఉంటాయి అబ్బాయి ఈ కాయలు అయితే. కనిపించాయని మళ్ళీ ఆడుకుంటున్నాం అనమాట పిల్లలతో. ఇదే అనమాట పామాయిల్ తోట. నేను ఇప్పుడే చూస్తున్నాను, ఇదివరకు నేను ఎప్పుడు ఇంత దగ్గరగా అయితే చూడలేదు. యాక్చువల్గా మేము కూడా ఈ మొక్కలు వేసామండి, కానీ ఇంకా చిన్నవే అనమాట, మొన్న మొన్ననే వేశారు. ఇదైతే మా తోట కాదు, వేరే వాళ్ళ తోట. జస్ట్ చూడ్డానికని వచ్చాము. చూస్తుంటే అవి ఎలా ఉన్నాయంటే నేరేడు కాయలు తెలుసు కదా, సేమ్ అలానే ఉన్నాయన్నమాట. ఈతకాయలు కూడా ఇలానే ఉంటాయన్నమాట. ఈత చెట్లు కూడా కొంచెం సిమిలర్గానే ఉంటాయి కదా, నాకు ఈత చెట్లే గుర్తొచ్చాయి. చెట్లకి చాలా ముళ్ళులు కూడా ఉన్నాయన్నమాట. అలా స్ప్రెడ్ అయ్యి కొమ్మలన్నీ కూడా మొదట్లోనే అలా గెలలుగా కాస్తుందన్నమాట. ఆల్మోస్ట్ ఇది రెడీ అయిపోయింది, ఇంకా మిల్లుకి పంపించేసేసి ఆయిల్ తీస్తారంట. మధ్య మధ్యలో అక్కడక్కడ కొబ్బరి తో చెట్లు కూడా వేశారనమాట. కొబ్బరికాయలు అయితే చాలా చిన్నగా భలే ఉన్నాయి, ఇంకా పెద్ద అవుతావో లేవో తెలియదు కానీ ఇప్పటికైతే చిన్నగా క్యూట్గా రౌండ్గా ఉన్నాయన్నమాట. మా చిచ్చర పిడుగులతో కలిసి మా ఇంటి పక్కనున్న తోటలన్నీ తిరిగేసి అందరినీ మాట్లాడించి వచ్చేసామన్నమాట ఇంటికి.